ఇద్దరు ఆటలు మొదలెట్టేశారు. నైట్ వన్ అవుతుంది అయినా కానీ చూడండి ఇద్దరు. మా సాత్విక్ ఏమో రెడీ అవుతున్నాడు. ఏంటి డాడీ సౌండ్ లేసావా? నిద్ర పట్టలేదా? ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి. జున్ను నువ్వు చెవులు కళ్ళు తెరవరా, నువ్వు కళ్ళు తెరువు, కళ్ళు తెరువు ఒరేయ్ తింగరోడా. ఆ బుడ్డి నువ్వు కళ్ళు మూసుకో. వీళ్ళు ఇచ్చి పళ్ళంట, ఇవి కనిపిస్తే ఏవైతే తీసుకొచ్చారు. అత్తమ్మేమో బంగాళదుంప ఫ్రై చేస్తున్నారు.
హైదరాబాద్లో అయితే అదేంటి పావు ఎంత, మళ్ళీ అవి చెట్టుకేసి ఉంటాయి.
హలో అందరికీ, welcome back to our channel crazy family vlogs. ఏంటి బట్టలన్నీ పక్కన వేసుకుని ఉన్నాను అనుకుంటున్నారా? సో బట్టలన్నీ సదరాలన్నమాట. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది కూడా చెప్తాను. దానికి ముందు మార్నింగ్ నుంచి కొన్ని క్లిప్స్ అయితే తీసాను, అవైతే అటాచ్ చేస్తాను చూడండి. ఆయనను అత్తమ్మ మార్కెట్కి వెళ్ళి వచ్చారు కూరగాయలు నన్ను. రేపు Tirupati వెళ్తున్నాం కదా, సో ఆ Tirupati కి కావాల్సినవి కొన్ని అయితే తీసుకొచ్చారు. అక్కడ వీళ్ళు ఇచ్చి పళ్ళు అంట, ఇవి కనిపిస్తే ఏవైతే తీసుకొచ్చారు. ఇప్పుడు దాకా ఎప్పుడు తినలే, మామూలుగా లిచీ ఫ్లేవర్ డ్రింక్స్ కానీ అలా తాగుతూ ఉంటాం కానీ ఇవైతే ఎప్పుడు టేస్ట్ చేయలేదన్నమాట. ఇంకా కనిపించి కొత్తగా తీసుకొచ్చారు.
హైదరాబాద్లో చూసాం కానీ ఏమో రేట్లు ఎక్కువ చెప్పారు.
ఎంత అవి?
ఇ- ఇవి వచ్చేసి ఇప్పుడు పావు కిలో వంద రూపాయలు అంట పావు.
బాగున్నాయి.
హైదరాబాద్లో అయితే అదేంటి పావు ఎంత, మళ్ళీ అవి చెట్టుకేసి ఉంటాయి. చెట్టు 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 అట్లా కోసి తెచ్చి పెడతారు అనుకుంటా. అవి అయితే పావు కిలో ఎంత, రెండు యాభై అంత చెప్పారు.
బో
మూడు వందలు పావు కిలో. నేను షాక్ అయిపోయా. ఇవి ఇంకా బాగున్నాయి తీయగా, అవి ఇంకా పుల్లగా ఉంటాయి అనుకుంటా.
అవును తీయగా బాగున్నాయి.
ఉమ్.
జున్ను కూడా ఇష్టంగా తింటున్నాడు.
లేచాడు మహి, లేచాడు.
అమ్మ మహిగాడు లేచాడమ్మో.
నీ కొడుకు ఫీలింగ్స్ వచ్చాయి.
జున్ను అక్కడ ఆడుకుంటున్నాడు, ఎలా ఏడుస్తున్నాడు చూడండి. అమ్మో అబ్బో గుడ్డు బంగారు తండ్రి. మహి బాబు ఇప్పుడే లేచాడు, నిద్ర అయిపోయింది. అత్తమ్మలు మార్కెట్కి వెళ్ళిన తర్వాత ఒక పావు గంట పడుకున్నాడు అంతే, ఒక అరగంట నిద్రపోయాడు అంతే, లేచాడు. ఏంటి డాడీ సౌండ్ లేచావా? నిద్ర పట్టలేదా? మహిళు మహిళు ఏటో ఆలోచిస్తున్నాడు,
ఇప్పుడు బిర్యానీ కాదు, మీరు బిర్యానీ లేకపోతే నాకు
అలిచి పళ్ళని చూస్తున్నాడు. నీ కొడుకు కావాలంట, తినచ్చా?
వద్దులే.
జున్ను ఇప్పుడే రెడీ అవుతున్నాడు. మా మహి యాజ్ యూజువల్ పేచి ఎప్పుడు ఏడుస్తూనే ఉంటాడు. పౌడర్ డబ్బా కావాలంట. మహిదా మహిళుదా అంత ప్యాకింగ్ అంతా ఉండి చెయ్యాలన్నమాట, ఏది ముట్టుకోలేదు నేను. అత్తమ్మేమో బంగాళదుంప ఫ్రై చేస్తున్నారు.
ప్యాకింగ్ మ్యాన్
అక్క వాళ్ళు అసలు టెన్ థర్టీకి దిగాలి విజయవాడలో దిగి వచ్చే వచ్చేపాటికి లెవెన్ థర్టీ ట్వెల్వ్ అవుతుందిలే, పెందలాడి వచ్చేస్తారు అనుకుంటే లేట్ అవుతుందంట ట్రైన్.
ఏం ఎలా వస్తారు ఏమో.
ట్వెల్వ్కే విజయవాడ దిగుతారంట. ఇంక ఇంటికి వచ్చేపాటికి వన్ థర్టీ టూ అలా అవుతుంది.
నేను ఫోన్ చేశాను మీరు వెళ్ళినాక లేట్ అయిద్ది, అరగంట లేట్ అయిద్ది.
ఆ. ఉమ్. అమ్మో, మేమేమో నేను ఆయన బయటకు వెళ్ళాము.
అప్పుడు ట్రై ఉంటాయి లేదో, అదే ఈ ఊరికి ఆటోలు ఉంటాయి లేదో అని భయపడుతున్నాను.
ఉమ్. ఆటోలు అవి బుక్ అవుతాయో లేదో అని చెప్పి కాల్ చేశారంట బావగారు. మహి మహి ఏమో అటు ఇటు తిరుగుతున్నాడు, ఏం తోచట్లేదు. మహి ఎవరో ఒకళ్ళన్నా పడుకుంటే ప్యాకింగ్ చేయించలే అని చెప్పి ఆగాము. అన్నం తిన్న తర్వాత చేద్దాంలే అని. దా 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 I I I the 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 the. So ఈ బట్టలన్నీ ఇప్పుడు సదరాలి. సూట్ కేసు అయితే ఎదురుగా పెట్టి ఉంచుకున్నాను అనమాట. మహి అయితే బజ్జున్నాడు. ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ థర్టీ దాటింది. ఇంకా రేపు ఎప్పుడు ఎయిట్కో ఎప్పుడు రేపు నైట్ ఎయిట్కి అనమాట ట్రైను. రేపు ఇంకా కుదరదని చెప్పి ఇంక ఈరోజే సదురుకుందామని చెప్పి అన్నీ పెట్టుకున్నాను. జున్ను అయితే ఈ రూమ్లో ఉన్నాడు, అత్తమ్మేమో ఫోన్ చూస్తున్నారు. ఎక్కువేం కాదనమాట, వన్ టూ డేస్ కదా. సో పిల్లల వరకు మెయిన్ మెయిన్ పెట్టుకుందామని చెప్పి డిసైడ్ అయ్యా. ఫస్ట్ మెయిన్ వాళ్ళకి కావాల్సిన డైపర్స్ కాబట్టి డైపర్స్ అయితే సదిరేస్తాను. డైపర్స్ అలాంటివి ఏంటంటే ఇటు సైడ్ ఈ జిప్ ఉన్నాయి కదా, ఈ జిప్లో సర్దుకుంటే మనకి ఎదురుగా తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. సో అందుకే డైపర్స్ అనేవి ఇందులో పెట్టేస్తా. మా జున్నుకి ఎక్కువ పట్టకపోయినా మా మహికి ఎక్కువ పడతాయి అన్నమాట. సో మా మహికి అయితే ఒక పదన్న పెట్టుకోవాలి, వాడు అంటే ఎక్కువ వాష్రూమ్ వెళ్తా వెళ్ళడము అది చేస్తూ ఉంటాడు కదా, సో అందుకే.
మౌని ఒక్క నిమిషం ఆగు. మౌని.
మధ్యలో మా ఆయన డిస్టర్బ్ చేశారు, మైక్ పెట్టుకో బాగా వినిపిస్తుందని చెప్తే ఇంకా మైక్ పెట్టుకుని వచ్చాను. సో డైపర్స్ అన్నీ ఇలా వేసేస్తున్నా. ఇది ఇంకా ఒక ఎత్తే అనమాట. వాళ్ళ టానిక్స్ ఇంకా మహికి విడిగా పెట్టుకోవాలి కదా, ఫామ్లో ఫీడ్ కాబట్టి పాల పౌడర్లు అవన్నీ రేపే సదురుకోవాలి. అదే అంటే ఓన్లీ బట్టలు నువ్వు డైపర్స్ అవి మాత్రం ఇప్పుడు సదురుతున్నాను. రేపు ఇంకా పౌడర్ డబ్బా కానీ లోషన్స్ అన్నీ కూడా వాళ్ళు రెడీ అయిన తర్వాత లాస్ట్ మినిట్లో సదురుకోవాలి. పిల్లలు అన్నాక ఇంకా లాస్ట్ మినిట్లో కూడా సదురుతూనే ఉండాలి. సో ఫస్ట్ మహివి చూపిస్తాను. మహికి ఎక్కువ పెట్టలే అనమాట. మేము అంటే రేపు నైట్ బయలుదేరుతాము. సో రేపు ఆల్రెడీ డ్రెస్ వేస్ వేసేస్తాం కాబట్టి ఆ నెక్స్ట్ డే మార్నింగ్ అక్కడికి వెళ్ళాక స్నానం చేసి వేయడానికి ఒక డ్రెస్, మళ్ళీ నైట్ అనమాట మాకు దర్శనము నైట్ టెన్కో ఎప్పుడో ఇచ్చారు. సో నైట్కి ఒక డ్రెస్సును ఆ నెక్స్ట్ డే మళ్ళీ రిటర్న్ వచ్చేస్తాము. అలా మొత్తము అంటే వేసుకున్న డ్రెస్ కాకుండా ఒక త్రీ డ్రెస్సెస్ వరకు పెట్టుకుందాం అనుకున్నా. కానీ పిల్లలకి మాత్రం ఒక ఐదు జతలు అయితే పెట్టుకుంటున్నాను. ఐదు జతలును విడిగా షార్ట్స్ కూడా పెట్టుకుంటున్నా. వాడు అంటే ప్యాంట్ కానీ ఏమైనా తడిచిపోయినా కానీ షార్ట్స్ అయితే వేయొచ్చు అని చెప్పి. సో అందుకే ఇంకా ఇవేమో మొన్న విశాల్ మార్ట్లో తీసుకున్నాను చెప్పాను కదా, ఇవే పెడుతున్నా. వాడు సైజ్ పెరుగు పెద్దగా అవుతున్నాడు కదా, సో చిన్నప్పుడు పట్టట్లేదు అనమాట. ఇదేమో డంగ్రీ మోడల్లోది, ఆ డంగ్రీ అదే కింద బాటమ్ తీసేసి ఉట్టి టీ షర్ట్ పెట్టా. ఇవి ఇంకేమో కొత్త డ్రెస్సెస్ అనమాట. ఈ టూ దర్శనానికి నూనె ఆ రోజు మార్నింగ్ వేయొచ్చులే అని చెప్పి. సో చిన్నగానే చదువుకుంటున్నా, ఎందుకంటే వన్ డే ట్రిప్పే కాకపోతే పెద్ద బ్యాగ్ చేస్తాను చూడండి, ఒక్కరోజైనా అంతే ఎన్నో ఉన్నట్టు ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి జున్నుకి, జున్నుకి కూడా సేమ్ ఒక టూ షార్ట్స్ ఎక్స్ట్రాగా పెట్టుకుంటున్నాను, హ్యాండీగా ఉంటాయని చెప్పి. ఒక నార్మల్ సెట్టును అక్కడ వేసుకోవడానికి ఎక్కువ ప్యాంటును ఫుల్ హ్యాండ్స్వే పెట్టాను, ఎందుకంటే చలిగా ఉంటుంది కదా. సో అందుకే ప్యాంటును ఫుల్ హ్యాండ్స్ టీ షర్ట్ లాంటివి ఒక త్రీ సెట్స్ పెట్టుకున్నాను, ఎగ్జాక్ట్గా సరిపోయేలాగా. జున్నుకి ఎక్కువ పెట్టలేదు, ఒక సెట్ ఎక్స్ట్రా పెట్టా, ఫోర్ సెట్స్ పెట్టి ఒక టూ షార్ట్స్ పెట్టాను. సో జున్ను కూడా పెట్టేస్తున్నా. ఇంకా నావి, ఆయనవి, అత్తమ్మవి, మామయ్య కూడా ఇందులోనే సదురుతా. ప్రస్తుతానికి మా ముగ్గురి వరకే తీశాను. ఇంకా నేను కూడా ఎక్స్ట్రా ఏం పెట్టుకోవట్లా, నేను ఆల్రెడీ అంటే వెళ్ళేటప్పుడు ఒక జత వేసేసుకుంటాం కదా, సో ఒక త్రీ సెట్స్ అని చెప్పి మూడు డ్రెస్సులు అయితే తీసుకున్నాను. ఇంక ఈ మూడు డ్రెస్సులు కూడా పెట్టేయడమే. ఇంకా తిరుపతి అసలు మేము పెళ్ళైన తర్వాత నుంచి అయితే ఎప్పుడూ వెళ్ళలేదన్నమాట. అత్తమ్మ వాళ్ళు చిన్నప్పుడు చాలాసార్లు వెళ్ళారంట, నేనైతే ఫోర్త్ క్లాస్లో వెళ్ళాను అంతే పెద్ద తిరుపతి. ఇంక అప్పటి నుంచి ఏంటి ఆయన మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఆయన బావగారు వెళ్ళేవాళ్ళు. ఎవ్రీ ఇయర్ కూడా వన్ టూ టైమ్స్ అయితే వెళ్తూ ఉండేవాళ్ళు అనమాట. కాకపోతే ఫ్యామిలీతో ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం, అది కూడా అనుకోకుండా మేము వెళ్తున్నాం అనమాట. అసలు మేము పిల్లలు ఉన్నారు కదా ఇప్పుడే ఎందుకులే, కొంచెం పెద్దయ్యాక వెళ్దాంలే అని అనుకున్నాము. సరేలే ఇంకా అలా అనుకుంటూ ఉండగా పిన్ని వాళ్ళు సడన్గా తిరుపతి వెళ్దామా, ఇలా టికెట్స్ ముందుగానే బుక్ చేసుకోవాలి అని అంటే, ఇంకా సరే చూద్దాం ట్రై చేద్దాం, టికెట్స్ దొరికితే అప్పుడు వెళ్ళొచ్చులే అనుకుంటే సడన్గా లక్కీగా టికెట్స్ బుక్ అయిపోయాయి. అంటే దర్శనం టికెట్స్ ముందుగానే బుక్ చేసుకోవాలి కదా, ఒక త్రీ మంత్స్ ముందే బుక్ చేసుకోవాలంట. సో అలా టికెట్స్ బుక్ అయ్యేపాటికి సరే ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కదా, ఇంకా టికెట్స్ కూడా బుక్ అయ్యాయి కదా వెళ్దాంలే అని ఇంక అప్పుడు డిసైడ్ అయ్యాము. ఇంకా తర్వాత ట్రైన్ టికెట్స్ మొన్నే బుక్ చేసుకుని ఇంకా వెళ్ళాల్సి వస్తుంది. అండ్ అందులోనూ ఆయనకి సర్జరీ ఉందని అనుకున్నాం కదా, సో ఏంటి సర్జరీ చేయించాలా లేదా, క్యాన్సిల్ అవుతుందా లేదా అని అనుకున్నాము. కానీ ఆయనకి కొంచెం పర్లేదు ముక్కు, ఇప్పుడు వద్దులే, తిరుపతి ట్రిప్ అది అయిపోయిన తర్వాత ఒకరోజు వెళ్ళి ఇంకా క్లియర్గా క్లారిటీగా కనుక్కుని అప్పుడు అన్నీ ఏమన్ అన్నీ ముందుగానే మనం ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది కదా అన్నారు. సో అందుకే ఆ సర్జరీ అయితే క్యాన్సిల్ చేసుకున్నాం. అంటే మెడిసిన్స్ అయితే ఇచ్చారు, సో ఆ మెడిసిన్స్ యూస్ చేస్తూ ఉంటే కొంచెం రిలీఫ్గా ఉందని అయితే చెప్పారు. ఈ Tirupati trip అయ్యే వరకు మెడిసిన్స్ యూజ్ చేస్తాను. ఆ తర్వాత వెళ్ళి డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ఒకసారి మళ్ళీ అన్ని చెకప్స్ అన్నీ చేయిస్తా అన్నారు అత్తమ్మ. సో అందుకే సర్జరీ అయితే కొంచెం పక్కకు పెట్టాము. అంటే మరీ ఎమర్జెన్సీ అయితే లేదనమాట. ఎమర్జెన్సీ అయితే మేము కూడా ఆగిపోయి సర్జరీ చేయించేసే వాళ్ళము. కాకపోతే అంత ఎమర్జెన్సీ లేదని చెప్పి ఇంకా అలా తిరుపతికే ఓకే చేసాము. సో ఇంకా ఇప్పుడు అత్తమ్మవి నూను ఇంకా మామయ్యవి కూడా సదరాలి. ఒక నైటీ ఉండాలి కదా మామూలుగా, ఇంకా పిల్లలతో ఉంటాం కాబట్టి ఒక నార్మల్ నైటీ లాంటిది ఒకటి పెట్టుకుంటున్నా అంతే. వన్ డేకి ఇంత చేస్తున్నా. ఇంకోటి ఏంటంటే చలికాలం కదా, సో స్వెటర్స్ నూను క్యాప్స్ కంపల్సరీ అనమాట. ఎందుకంటే మేము ట్రావెల్ చేసేటప్పుడు యూజ్ అవుతాయి కాబట్టి నేను బ్యాగ్లో అయితే క్యారీ చేయట్లేదు. రేపు వెళ్ళేటప్పుడు వేయడానికి క్యాప్స్ స్వెటర్స్ అయితే వేస్తాను కంపల్సరీ. అంటే వెళ్ళేటప్పుడు మాకు అంత చలి లేకపోయినా ట్రైన్లో ఉంటుంది కాబట్టి కంపల్సరీ. అంటే ఎవరు ఎవరైనా కూడా మీరు ట్రావెలింగ్ చేసినప్పుడు పిల్లలతో క్యాప్స్ కానీ స్వెటర్స్ కానీ కంపల్సరీ మెయింటైన్ చేయండి వాళ్ళకి వెచ్చగా ఉండడానికి. ట్వెల్వ్ అవుతుంది. అసలు బావగారు వాళ్ళు ఈవినింగ్ బయలుదేరారనమాట. టెన్ థర్టీకే వచ్చేయాలి ట్రైన్, కాకపోతే లేట్ అయింది. సో అలా లెవెన్ థర్టీ వరకు అయిపోయింది స్టేషన్లో దిగేపాటికే. ఇంక ఇప్పుడే వస్తున్నారు. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ డే మార్నింగ్ నేను వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత రూమ్స్ ఎలాగా ఏంటి, మనము ముందుగానే బుక్ చేసుకోవాలా అలా లేదా అక్కడికప్పుడు అప్పటికప్పుడు వెళ్తే దొరుకుతాయా అన్నది కూడా నేను మీతో నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. సో ఈ వీడియోకి అయితే ఇంతే గైస్. హోప్ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then stay tune. Thank you all for watching. Bye.